పిడుగురాళ్ల పట్టణ నడిబొడ్డులో టౌన్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. మహానుభావుడు, మహానాయకుడు రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ రెండోసారి పార్టీని గెలిపించి అధికారంలోకి వచ్చి తాను చేసిన వాటికే ఓట్లేయమని మొట్టమొదటిసారి ఈ దేశంలో తాను ఏం చేశానో దాని మీదే ఎలక్షన్ జరగాలి.
బ్లూ టిల్ట్ అమ్ముతున్న ఎక్కుతున్నా నీకు ఎక్కడ రికార్డ్ అయింది? ఆ మూతను బ్లూ టిల్ట్ వస్తుంటే.
రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, జలయజ్ఞం కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, దూరం అయ్యాడు. అందరికీ తెలుసు తర్వాత జరిగిన పరిణామాలు. రాష్ట్రం విడిపోయింది, అల్లకల్లోలమైంది. కానీ రాజశేఖర రెడ్డి గారు తీరని లోటు ఎవరు భర్తీ చేస్తారంటే మరి తన తనయుడు జగన్ మోహన్ రెడ్డి గారు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని అక్రమ కేసులు పటాపంచలు చేసుకొని మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి ఒక మంచి ప్రభుత్వాన్ని అందించారు. సరే, రాజకీయాల్లో గెలుపోవటంలో సాధారణం. కొన్నిసార్లు అబద్ధాలను కూడా ప్రజలు నమ్ముతారు, ఆశపడతారు. అలాగే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని నమ్మారు. ఈరోజు మోసపోయారని నిఘాలు పడుతున్నారు జనం. ఒకటే చెప్తున్నాం, తప్పకుండా మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టడానికి, ఒక మంచి ప్రభుత్వాన్ని అందించడానికి మూడు నాలుగు సంవత్సరాల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. అప్పటి వరకు ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త, నాయకుడు రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే నాయకులు ఈ రాష్ట్రంలో కోట్ల మంది ఉన్నారు. కానీ గుండెల్లో పెట్టి చూసుకునే నాయకులు జానపాడు వంటి గ్రామ నాయకులని మరోసారి తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మరి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఘనంగా జానపాడు నడిబొడ్డులో చేసుకుంటున్నాం. గత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. దానిలో కొన్ని ఆగిపోయినాయి. బ్రిడ్జ్ కూడా మనం పోరాటం చేయడంతో మొదలు పెడతామన్నారు. జానపాడు వరకు సిమెంట్ రోడ్డు వేయాల్సిందే అని మనం నినాదిస్తే అధికారులు, పార్టీ, ప్రభుత్వం సమాయత్తమై ఏదైతే తార్ రోడ్డు వేయబోయారో దాన్ని మళ్లీ మార్చి సిమెంట్ రోడ్ చేశారు. ఖచ్చితంగా బ్రిడ్జ్ పూర్తి చేసే వరకు, జానపాడు వరకు సిమెంట్ రోడ్డు వేసే వరకు మన పోరాటం ఆగకూడదు. ఎందుకంటే ఇది మన కళ. కష్టపడి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి యాభై కోట్లు తీసుకొచ్చాం, మొదలు పెట్టాం. ఇప్పటికే సంవత్సరం సంవత్సరంన్నర ఆలస్యమైంది. త్వరగా పూర్తి చేయాలి. ఎందుకంటే జానపాడు కూడా పిడుగురాళ్ల పట్టణంతో సమానంగా అభివృద్ధి చేయాలని పట్టుబట్టి ఆ బ్రిడ్జ్ తీసుకొచ్చాను. ఇక్కడున్న సెంటు ఏదైతే ఈరోజు ఐదు పది లక్షలు ఉందో రేపు ఇరవై ముప్పై లక్షలు అయింది. ఎకరం రెండు మూడు కోట్లు ఐదు కోట్లు పలికింది. ఈ ప్రాంత ప్రజలు, ఈ గ్రామ ప్రజలు రుణం తీర్చుకోవడానికే ఆ రోజున నేను ఈ బ్రిడ్జి శాంక్షన్ చేయించాను. తప్పకుండా ఇది పూర్తి చేసే వరకు మన పోరాటం ఆగదు. అలాగే ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. తప్పకుండా రేపు జగన్ బాట కార్యక్రమంలో ప్రతి వీధికి పోతాం, సమస్యలు తెలుసుకుంటాం. ఈ ప్రభుత్వం అందరికీ తెలుసు, సంవత్సరంలోనే ఫెయిల్ అయిపోయింది. నిన్న పెట్టారంట స్త్రీ నిధియో స్త్రీ కార్యక్రమంలో స్త్రీలకి డ్వాక్రా వాళ్ళని బెదిరించి అదిరించి డబ్బులు ఇచ్చి బస్సులు ఎక్కించి చివరికి తెస్తే హోంమంత్రి గారు మాట్లాడుతుంటేనే పరిగెత్తి వెళ్ళిపోయారు. ఏంది సోదన్నట్టు. నిజం తెలుసు, అబద్ధాలు అందరికీ అర్థమైపోయినాయి. ఒకటే అడుగుతున్నా, మీరు స్త్రీలకి న్యాయం చేస్తామన్నారు. నెలకి పదిహేను వందలు ఒక్కొక్క ఆడపడుచుకి సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తానన్నారు. సంవత్సరం అవ్వచ్చింది. ఎప్పుడు ఇస్తారు అని తెలుగుదేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇస్తారా ఇవ్వరా? ఎప్పుడు ఇస్తారు? ఇవ్వలేమని చేతులు ఎత్తేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారే అంటున్నారు, అడిగితే నాలిక మందం అంట. ఎంతమంది నాలిక మందాలు? కోట్ల మంది ఆడవారున్నారు, రెండు కోట్ల రెండున్నర కోట్ల మంది. వాళ్ళకి నెలకి పదిహేను వందలు ఇస్తానన్నది ఇస్తారా, మోసం చేస్తారా? ప్రతి గ్రామంలో అడుగుతాం, ప్రతి ఇంటిలో నిలదీస్తాం, ఎండగడతాం. రేపు ఏదైతే మీరు ఈరోజు ఆడవారి చేత కన్నీళ్లు పెట్టిస్తున్నారో ఆ కన్నీళ్లు కొట్టుకోపోబోతుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం అని తెలియజేస్తున్నాం.
పెన్షన్లు పాపం నలభై తొమ్మిది పోయినాయి జానపాడు గ్రామంలో. ఏమయ్యా వాళ్ళ ఉసురు తగిలిద్దా? చేతనైతే ఇంకొక యాభై మందికి ఇప్పించండి, చేత కాకపోతే ముడుచుకొని కూర్చోండి. కానీ పాపం నలభై తొమ్మిది మంది వాళ్ళ కష్టం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పెన్షన్లు నెలకి నాలుగు నుంచి ఐదారు వేలు వచ్చేది. ఈ రోజు వాళ్ళ కడుపు కొట్టారే, వాళ్ళ ఉసురు తగలకుండా ఉంటుందా? వాళ్ళ అన్నం తీసేశారే. రేపు మీకు అన్నం పోయే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎవడి కడుపు కొట్టద్దు. చేతనైతే నాలుగు మంచి పనులు చేయండి, కానీ ఇలా చెత్త పనులు చేస్తే ఆ చెత్తలోనే మీరు కలిసిపోతారు. ఏది ఏమైనా రేపు జగన్ బాట కార్యక్రమం తప్పకుండా జానపాడు గ్రామం పల్లె నుంచి minority S C S T B C colony నుంచి ఈ నియోజకవర్గంలో మొదలవుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేత, మహానాయకుడు చనిపోయిన తర్వాత కూడా చిరస్థాయిగా ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్న మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఈ రోజు మనం మాచవరం గ్రామంలో ఘనంగా జరుపుకుంటున్నాం. అంతేకాదు, బాబు షూరిటీ మోసం గ్యారెంటీ. గత ముప్పై సంవత్సరాలు అంటే తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు మీరు చూస్తే ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రాన్ని రెండు కుటుంబాలకు చెందిన ముఖ్యమంత్రులు పాలించారు. ఒకటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మరొకటి వైఎస్ కుటుంబానికి సంబంధించిన రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఇద్దరిలో ఈరోజు ప్రజలు వ్యత్యాసం చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయి ఈరోజు ప్రజలకి వాగ్దానాలు ఇచ్చి మోసాలతో మిగిలిపోయే ముఖ్యమంత్రిగా చరిత్రలో మిగిలిపోబోతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అదే మాట ఇచ్చి ఎంత దూరమైనా సరే పోయి ఆ మాట నిలబెట్టుకునే ముఖ్యమంత్రులుగా చరిత్రలో నిలబడిపోయారు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నాం. రెండు వేల నాలుగో సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన మాట ఉచిత విద్యుత్. ఆ రోజున అందరూ తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారు అయితే హేళన చేశారు, ఉచిత విద్యుత్ ఇస్తే కరెంటు తీగలపై బట్టలారేసుకోవాలి, కరెంటు ఉండదు అని అనేక హేళన. కానీ మరి ఆయన ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటి సంతకమే ఉచిత విద్యుత్ మీద చేశాడు. ఈ రోజు కూడా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం లేదు, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం, అక్కడ తెలంగాణలో ఉచిత విద్యుత్ కొనసాగుతుందంటే దానికి నాంది పలికిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అంతేకాదు, ఆయన ఉచిత విద్యుత్తో పాటు ఎన్ని హామీలు ఇవ్వని హామీలు, ఇందిరమ్మ ఆదర్శ గ్రామాలను పెట్టి బహుశా ఇక్కడ ఉన్న కుర్రవాళ్ళు ఇరవై ముప్పై ఏళ్ళు వాళ్ళకి తెలియదు. రెండు వేల నాలుగో సంవత్సరంలో ఏ గ్రామానికి పోయినా ముప్పై నలభై శాతం గుడిసెలు ఉండేవి. ఈరోజు గుడిసె అనేది కనపడదు ఏ గ్రామంలో. ఒక్కొక్క గ్రామంలో మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఇళ్ళు. ఉదాహరణకు మనం తురకపాలెమే తీసుకుంటే ఒక్క గ్రామంలో నాలుగైదు వందల ఇళ్ళు డాబాలు కట్టారు. ఏ పార్టీ వాళ్ళు, ఏ కులం వాళ్ళు, ఏ మతం వాళ్ళు చూడాల, అలా కట్టించాడు ఆ రోజు. లేదు రుణమాఫీ, ఎక్కడా ఆ రోజు మాట మాట చెప్పాలా రుణమాఫీ చేస్తా అని. కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రైతులను ఆదుకోవాలని రాష్ట్రంలో కాదు దేశంలో అంతా రుణమాఫీకి అంకురార్పణ చేసిన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అంతేకాదు రైతు కూలీలు సరే ఏడు నెలల్లో, ఎనిమిది నెలల్లో, తొమ్మిది నెలల్లో వాళ్ళకి పనులుంటాయి. ఎండాకాలంలో వాళ్ళు ఎలా బ్రతకాలి, వాళ్ళు కూలికి పోతేనే కదా వాళ్ళ బిడ్డలు అన్నం తినేది, వాళ్ళ కుటుంబం ముందుకు పోయేదని భారతదేశంలో ఉపాధి హామీ పథకాన్ని ఆ రోజు మన్మోహన్ సింగ్ గారి దృష్టికి తీసుకెళ్లి నాంది పలికితే ఈ రోజు వరకు కూడా ఉపాధి హామీ పథకం బ్రహ్మాండంగా సాగుతుంది. ఇలా అనేక కార్యక్రమాలు. లేదు జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూశారు, మన మండలమే తీసుకుందాం, ఎన్ని పథకాలు ప్రతి కుటుంబానికి సగటు ప్రతి సంవత్సరం యాభై వేల నుంచి డెబ్బై వేలు వచ్చేది పేదవాడికి. చదువుకోవడానికి కానీ, రైతుల పరంగా రైతు భరోసా కానీ, ఆడవాళ్ళకి ఆసరా కానీ, డ్వాక్రా మహిళలకు కానీ నిత్యం ఇచ్చిన మాట. కోవిడ్ వచ్చింది మనకు ఐదేళ్లలో రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చి ప్రపంచమంతా కుదేలైనా ఆయన ఎక్కడ వెనక్కి తగ్గల. కష్టాల్లో ఉన్నప్పుడే కదా ఆదుకోవాలి, కన్నీళ్లు పెట్టినప్పుడే కదా ప్రజల కన్నీళ్లు తుడవాల్సింది అని తన కష్టపడి ఎంత అభివృద్ధి చేశాం. గ్రామాల్లో సిమెంట్ రోడ్లు పూర్తి చేశాం, స్కూల్ బాగు చేశాం, హాస్పిటల్ కట్టించాం. మీరే చూశారు, ఎప్పుడో బ్రహ్మానంద రెడ్డి గారు కట్టించిన హాస్పిటల్ మాచవరంలో ఉంటే దాన్ని కూడా బాగు చేసి పిల్లుట్ల దగ్గర మరొక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం శాంక్షన్ చేస్తే కనీసం అది కూడా కట్టలేకపోతుంది తెలుగుదేశం ప్రభుత్వం. అంతేకాదు వెనుకబడిన పల్నాడు ప్రాంతంలో కనీసం సరైన యాభై పడకల హాస్పిటల్ లేదు, కనీసం ఒక ఇంజనీరింగ్ డిగ్రీ కాలేజ్ లేదని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే మనకి బ్రహ్మాండమైన మెడికల్ కాలేజ్, ఐదారు వందల పడకల హాస్పిటల్, విద్యలోనే అతి ఉన్నతమైన విద్య medical college, nursing college sanction చేస్తే నేను ఎక్కడైనా కట్టుండొచ్చు, కానీ గురజాల నడిబొడ్డులో కట్టాలి, అన్ని మండలాలకి దగ్గర అవ్వాలి. అంతేకాదు వెనుకబడిన మాచవరం మండలానికి అత్యంత దగ్గరలో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి తొంభై శాతం హాస్పిటల్, అరవై శాతం కాలేజ్ పూర్తి చేస్తే దాన్ని కూడా మొదలు పెట్టలేకపోతున్నారు. ఇది వాళ్ళ పరిస్థితి.